ycp అధికారంలో ఉన్నప్పుడే విశాఖ ycp ఎంపీగా ఉన్న Mvv satynarayana కుమారుడు, సతీమణి, ఆయన స్నేహితుడు, ఒక న్యాయవాదిని కూడా హేమంత్ అనే వ్యక్తి కిడ్నాప్ చేశారు. 48 గంటల పాటు వాళ్ళని ఇంట్లో బంధించి చాలా దారుణంగా చిత్రహింసలకు గురి చేశారు. తొలుత Mvv satynarayana కుమారుడిని బంధించి, ఆ తర్వాత అతడి ద్వారా వాళ్ళ అమ్మకు ఫోన్ చేయించి ఆమె రాగా ఆమెను కూడా ఆ ఇంట్లోనే బంధించి, ఆ తర్వాత న్యాయవాదిని కూడా ముగ్గురిని బంధించి 48 గంటల పాటు దాదాపు చిత్రహింసలు పెట్టారు. చివరకు Mvv సత్యనారాయణని కూడా అక్కడికి రప్పించి కిడ్నాప్ చేయించాలి అనుకుంటున్న టైంలోనే అనుమానం వచ్చిన నాటి ఎంపీ Mvv satynarayana పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ట్రేస్ చేసి ఇదంతా ఒక కిడ్నాప్ వ్యవహారం అని తేల్చేశారు. ఆ తర్వాత వాళ్ళని విడిపించారు. చాలా దారుణమైన అంశం. చిత్రహింసలు పెట్టారు 48 గంటల పాటు Mvv satynarayana సతీమణిని, కుమారుడిని, లాయర్ని. దీనిపైన అందరూ సానుభూతి చూపెడుతూ వచ్చారు. అప్పట్లో కిడ్నాపర్ హేమంత్ ఒక్కసారి మాత్రమే వీళ్ళని చిత్రహింసలకు గురి చేశారు. కానీ ఈ ఉదంతం ఆధారంగా ఒక వర్గం మీడియా అయితే Mvv satynarayana ఆయన కుటుంబ సభ్యుల్ని నిత్యం వేధించే పని మొదలుపెట్టింది. ఈ కిడ్నాప్ వ్యవహారం వెనుక కూడా దందాలున్నాయి, హేమంత్ కిడ్నాప్ చేయడానికి కూడా సహేతుకమైన కారణాలు ఉన్నాయి అన్నట్టుగా కిడ్నాపర్నే వెనుకేసుకొచ్చే విధంగా కథనాలు కూడా రాస్తున్నారు. Mvv satynarayana ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ దీనిపైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కొన్ని అంశాలు చూస్తూ ఉంటే ఈనాడు పత్రికలో రాశారు. ఇలా కూడా సాధ్యమవుతుందా అన్నది కూడా ఆలోచించాలి. హేమంత్ అనే వ్యక్తి, కిడ్నాప్ చేసిన వ్యక్తి హేమంత్ అనే వ్యక్తి 2019లో ఒక హత్య కూడా చేశారు. ఆ కేసులో ఇప్పుడు జీవిత ఖైదు కూడా అనుభవిస్తున్నారు. అలాంటి వ్యక్తి జైల్లో ఉంటే ఈనాడు పేపర్లో రాశారు, ఇటీవల ఒక పోలీస్ ఉన్నతాధికారి విశాఖ కేంద్ర కారాగారానికి వెళ్ళి కిడ్నాప్ కేసులో ప్రధాన నిందితుడైన రౌడీ షీటర్ హేమంత్తో గంటన్నరకు పైగా మాట్లాడడం చర్చనీయాంశమైంది. అంటే ఈ కిడ్నాప్ వ్యవహారం వెనుక అసలు ఏం జరిగింది, అంతకుముందు ఎలాంటి దందాలు జరిగాయి అన్నది ఆరా తీయడంలో భాగంగా, కేసును పునర్విచారించడంలో భాగంగా ఒక పోలీసు ఉన్నతాధికారి విశాఖ సెంట్రల్ జైలుకి వెళ్ళి గంటన్నర పాటు ప్రధాన నిందితుడైన హేమంత్తో సమావేశం అవడం చర్చనీయాంశమైందని ఈనాడు రాసింది. ఒక హత్య కేసులో శిక్ష పడిన వ్యక్తి, ఈ కిడ్నాప్ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి జైల్లో ఉంటే ఒక పోలీస్ అధికారి గంటన్నర పాటు వెళ్ళి నేరుగా ఎలా చర్చలు జరిపారు? కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని వెళ్ళి మరి అతన్ని విచారించారా, లేకుంటే ప్రైవేట్గా వ్యవహారం నడిపేందుకు ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడారా? ఇదైతే చాలా విచిత్రమైన అంశం. శిక్ష అనుభవిస్తున్న ఒక ఖైదీని ఒక ఉన్నతాధికారి, పోలీసు ఉన్నతాధికారి వెళ్ళి జైల్లో నేరుగా గంటన్నర పాటు ఏ అధికారంతో మాట్లాడారు, ఏ కోణంలో వెళ్ళారు, కోర్టుల నుండి పర్మిషన్ ఉన్నాయా అన్నదైతే చూడాలి. దాని మీద అయితే వివరణ లేదు. దాంతోపాటు ఎంవివి జీవి అనేక సెటిల్మెంట్లు చేయించారు. అంటే ఈ రౌడీ షీటర్ హేమంత్తో Mvv satynarayana, ఆయన స్నేహితుడు జీవి అనేక సెటిల్మెంట్లు చేయించారని రాశారు. అందుకోసం నాకు ఇస్తానన్న డబ్బు ఇవ్వలేదు హేమంత్ చెప్పినట్టు, పైగా కేసుల్లో ఇరికించి జైలుకు పంపారు. ఆ కోపంతోనే కిడ్నాప్ చేశా అని హేమంత్ చెప్పినట్టు సమాచారం. హేమంత్ గతంలో సెటిల్మెంట్లు నా ద్వారా చేయించారు, కానీ డబ్బులు ఇవ్వలేదు, అందుకే కిడ్నాప్ చేశానని అతను చెప్పాడని సమాచారం అని ఈనాడులో రాశారు. కొద్ది రోజుల క్రితం హేమంత్ కోర్టుకు హాజరైన సమయంలో స్నేహితుల ద్వారా సంతకం లేని ఒక లేఖను బయటకు పంపినట్టు సమాచారం ఈనాడులో రాశారు. హేమంత్ను కోర్టుకులో హాజరుపరిచినప్పుడు స్నేహితుల ద్వారా సంతకం చేయకుండా ఒక లేఖను వాళ్ళకిచ్చి పంపించారంట. దాంట్లో కొన్ని అంశాలు ఉన్నాయంటూ కొన్ని పంచాయతీలకు సంబంధించి విశాఖ చుట్టుపక్కల 12 చోట్ల విలువైన స్థలాలు, 5 విల్లాలు, ఖరీదైన 5 కార్లు బహుమతిగా ఇచ్చారు. ఒక రౌడీ షీటర్కు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయో విచారిస్తే అసలు విషయాలు బయటపడతాయి అనేది ఆ లేఖ సారాంశం. తొలుతేమో నాతో సెటిల్మెంట్ చేయించారు, కానీ డబ్బులు ఇవ్వలేదు, అందుకే Mvv satynarayana కుమారుడిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేశానని నిందితుడు హేమంత్ చెబుతున్నారని రాశారు. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు నాకు 12 విల్లాలు ఇచ్చారు, 5 కార్లు ఇచ్చారు, ఖరీదైన స్థలాలు ఇచ్చారు, ఒక రౌడీ షీటర్కి అవన్నీ ఎలా వచ్చాయో విచారిస్తే బయటపడుతుందని హేమంతే సంతకం చేయకుండా ఆ లేఖను కోర్టుకు వచ్చినప్పుడు స్నేహితులకు ఇచ్చి పంపించారు అని అది మీడియాకు వచ్చిందని రాస్తూ ఉన్నారు. ఇది పూర్తి విరుద్ధంగా ఉంది. Mvv satynarayana వివరణ అయితే దీని మీద, నేను నిజంగానే 12 విల్లాలు ఇచ్చి ఉంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఉంటాయి, ఆ స్థలాలు ఎక్కడున్నాయో కూడా చెప్పాలి, ఎక్కడున్నాయో చెప్పండి, నా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా నేను ఇచ్చినా కూడా ఏ శిక్షకైనా సిద్ధం అంటున్నారు. 5 లగ్జరీ కార్లు కూడా ఇచ్చారు సెటిల్మెంట్లలో భాగంగా అని కూడా రాశారు ఈనాడులో. ఆ కార్లు కూడా ఎక్కడున్నాయో, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్లు ఏంటి అన్నీ విచారించండి. ఒకవేళ కిడ్నాప్ కేసును మొత్తం మీరు పునర్ విచారించాలనుకుంటే నేను తప్పనిసరిగా స్వాగతిస్తాను అని కూడా Mvv satynarayana చెప్తున్నారు. 48 గంటల పాటు తన కుమారుడిని, తన సతీమణిని, జీవిని, న్యాయవాది జీవిని అంత చిత్రహింసలు పెట్టి గురి చేస్తే కనీసం సానుభూతి చూపకపోగా ఈ మీడియా సంస్థలు నిత్యం నాకు వ్యతిరేకంగా ఇలాంటి కథనాలు రాస్తూ నేను కిడ్నాపర్లతో సంబంధాలు కలిగి ఉన్నాను అన్నట్టుగా వార్తలు రాస్తున్నారు. ఇది చాలా దారుణమైన అంశం అని Mvv satynarayana అయితే చెప్తున్నారు. అసలు ఈ కేసులో అంతకుముందు ఏం జరిగిందని అయితే కిడ్నాప్ చేయడము, ఆమెను చిత్రహింసలు పెట్టడం, Mvv satynarayana కుమారుడిని చిత్రహింసలు పెట్టడం అదే ఒక పెద్ద ఘోరం. అలాంటిది అంత జరిగినప్పటికీ కూడా ఆ కేసులో ఆల్రెడీ ఒక మర్డర్ కేసులో లోపల ఉన్న హేమంతుడు వెనకేసుకొచ్చేలాగా ఆయన కిడ్నాప్ చేయడానికి కూడా కొద్దిగా కారణాలు ఉన్నాయి, తప్పంతా ఎంవీవీ వైపే ఉంది అన్నట్టుగా మీడియా నిత్యం కథనాలు రాయడం మాత్రం కాస్త అనుమానాలకు తావిస్తోంది. ఈ కేసును మేము మళ్ళీ పునర్విచారిస్తామని కూడా చెబుతూ ఉన్నారు ప్రభుత్వం తరపు నుంచి లీకులు. ఓ పోలీసు ఉన్నతాధికారి విశాఖ సెంట్రల్ జైల్లో గంటన్నర పాటు ఆ నిందితుడిని కలిశారట. మరి అది ఎలా కలిశారు? నేరుగా వెళ్ళి పోలీస్ అధికారి ఎలాంటి కోర్టు నుండి పర్మిషన్ లేకుండా, కోర్టు అవసరం లేకుండా, అనుమతులు లేకుండా నేరుగా వెళ్ళి గంటన్నర పాటు మాట్లాడవచ్చా? నిజంగా కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని వెళ్ళారా? ఇవన్నీ కూడా మిస్టరీగానే ఉన్నాయి. అంటే వ్యక్తిగతంగా ఏదో Mvv satynarayana అయితే ఈరోజు కాదు, చాలా రోజుల నుండి తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న మీడియా అయితే పదే పదే టార్గెట్ చేస్తూనే ఉంది. అప్పుడు కిడ్నాప్ జరిగినప్పుడు కూడా కనీసం సానుభూతి తెలపాల్సింది పోయి అప్పుడు కూడా ఇంకా చాలా దారుణంగా ఆ కుటుంబాన్ని కించపరిచేలాగా కథనాలు రాశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం కూడా చేశారు. సో ఎంవీవీ సత్యనారాయణని ఎందుకు ఈ మీడియా సంస్థలు ఇలా టార్గెట్ చేస్తూ ఉన్నాయి? కేవలం ycp లో ఉండడం వల్ల టార్గెట్ చేస్తున్నారా, లేకుంటే వ్యాపారవేత్త కాబట్టి, పెద్ద బిల్డర్ కాబట్టి ఇంకేమైనా ఆశించి ఒకవేళ మీడియా ఇలా బ్లాక్మెయిల్కి పాల్పడుతుందా అన్నదైతే తేలాలి.